Daaku Maharaaj Balayya హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా. అప్పుడప్పుడు ముప్పై నాలుగేళ్ల క్రితం రిలీజ్ అయిన ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో ఒకే ఒక్క నిమిషం పాటు balayya కనిపించే గెటప్ చుట్టూ అల్లుకున్న కథ ఇది. మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించిన వాల్తేరు వీరయ్య లాంటి సూపర్ హిట్ తర్వాత బాబీ ఏరికోరి మరి balayyaతో జతకట్టి తీసిన సినిమా ఇది. అఖండ నుంచి అన్స్టాపబుల్గా balayyaతోనే ట్రావెల్ చేస్తూ వస్తున్న తమన్ మరోసారి స్పీకర్లు పేలిపోతాయి జాగ్రత్త అంటూ పదే పదే హెచ్చరించిన సినిమా ఇది. వాల్తేరు వీరయ్య కంటే కూడా ఈ daaku maharaaj సినిమా ఇంకా బాగుంటుందంటూ నిర్మాత నాగవంశీ నోరు జారిన సినిమా ఇది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి అంటూ వరుస హ్యాట్రిక్ హిట్ల తర్వాత balayya నుంచి వస్తున్న సినిమా ఇది. ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం గ్యారంటీ అంటూ ఈ సినిమా టీం అంతా ధీమాగా పదే పదే చెప్పిన సినిమా ఇది. మరి ఆ నమ్మకం నిజమైందా? daaku maharaaj సినిమా హిట్ అయిందా లేదా? balayyaకు హిట్ దక్కిందా లేదా? ఈ సంక్రాంతి విన్నర్గా నిలిచేంత దమ్ము ఈ daaku maharaaj సినిమాకు ఉందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. కథను చెప్పుకునే ముందు అసలు balayya సినిమాల కథలు ఎలా ఉంటాయన్నది ఒక్క మాటలో చెప్పుకుందాం. ఏదో ఒక మారుమూల గ్రామమో ఓ ప్రాంతమో ఉంటుంది. ఆ ప్రాంతంలోని జనాలంతా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అధికార అండదండలు, ఆర్థిక బలం, అంగబలంతో రెచ్చిపోయే ఓ విలన్ లేదా విలన్ ఫ్యామిలీ ఆ ప్రాంతాన్ని ఏలుతూ శాసిస్తూ అక్కడి జనాలను చిత్రహింసలు పెడుతూ ఉంటుంది. మా కష్టాలను తీర్చేందుకు ఆ దేవుడు రాకపోతాడా? మానవ రూపంలో వచ్చి శత్రు సంహారం చేసి మా బతుకులను మార్చకపోతాడా అని అక్కడి జనాలంతా ఆశగా ఎదురు చూసే సమయంలోనే సరిగ్గా అక్కడకు balayya వెళ్తాడు. వారి కష్టాలను చూసి చలించిపోతాడు. వారికి అండగా నిలవాలి అనుకుంటాడు. అక్కడి జనాలే తన జనాలు అనుకుంటాడు. ఆ సమస్యకు వ్యతిరేకంగా పోరాడతాడు. విలన్ల మీద దండెత్తుతాడు. ఒకరి తర్వాత మరొకరు అంటూ వరుసగా విలన్లు అందరినీ కూడా ఏరి పారేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే హీరో చుట్టూ ఓ ఫ్యామిలీ స్టోరీ, ప్రజెంట్లో ఓ పాత్ర, ఫ్లాష్ బ్యాక్లో మరో పాత్రకు సంబంధించిన కథ నడుస్తుంది. మొత్తంగా కథ సుఖాంతం అయిపోతుంది. ఇది balayya సినిమాల్లో రిటర్న్గా ఉండే కథ. ఈ ట్రాక్కు ఒక ఇంచు అటు కానీ ఇటు కానీ ఏమాత్రం జరగలేదు దర్శకుడు బాబీ. అదే ట్రాక్లో ఈ daaku maharaaj సినిమా కథ కూడా నడుస్తుంది. చిన్ని చిన్ని అనే పాట ఉంది కదా, ఆ పాటలో ఓ చిన్నారి పాప కనిపిస్తుంది కదా, ఆ పాప ప్రాణాలకు ఊహించని రీతిలో ప్రమాదం వచ్చి పడుతుంది. ఆ పాపనే చంపేందుకు విలన్లు రెడీ అయిపోతారు. అంతే, ఆ ఇంట్లోనే ఉండే ఓ పనుడు నేరుగా చంబల్కు ఫోన్ చేస్తాడు. ఇక్కడ పాప ప్రాణాలకు ప్రమాదం ఉంది, డాకు మహారాజ్కు వెంటనే ఈ విషయాన్ని తెలియజేయి అని తన భార్యకు సమాచారం ఇస్తాడు. అంతే, జైల్లో ఉండాల్సిన మహారాజ్ కాస్త పోలీసుల నుంచి తప్పించుకుని వెంటనే ఆ పాప వద్దకు వచ్చేస్తాడు. కారు డ్రైవర్గా మారిపోతాడు. ఆ పాపకు కాపలాగా ఉండిపోతాడు. ఆ పాపను కాపాడటమే పనిగా పెట్టుకుంటాడు. ఇంతకీ ఆ పాప ఎవరు? ఆ పాపకు హీరోకు సంబంధం ఏమిటి? ఆ పాపను చంపాలని విలన్లు ఎందుకు ప్రయత్నిస్తున్నారు? అసలు daaku maharaaj కథ ఏంటి? చంబల్ ప్రాంతానికి ఈ మహారాజ్కు అసలు లింక్ ఏంటి అన్నదే daaku maharaaj సినిమా కథ. ఈ సినిమా స్టార్ట్ అవడమే ఓ ఫైట్ సీక్వెన్స్తో స్టార్ట్ అవుతుంది. సడన్గా ఫైట్ సీక్వెన్స్ను మధ్యలోనే కట్ చేసేసి మళ్ళీ అసలు కథలోకి వెళ్ళిపోతాడు దర్శకుడు. సినిమా స్టార్టింగ్ సీన్లోనే అర్ధాంతరంగా కట్ చేసి పారేసిన ఫైట్ సీక్వెన్స్ ఎక్కడో క్లైమాక్స్ సీన్లో వస్తుందేమో అని అనుకున్నాను, కానీ కరెక్ట్గా ఇంటర్వెల్ ఎపిసోడ్కు ఆ ఫైట్ సీక్వెన్స్ను తీసుకొచ్చాడు దర్శకుడు. అది కథలో సింక్ కాకపోయి ఉంటే మాత్రం సినిమా పరిస్థితి వేరేలా ఉండేది, కానీ అది కరెక్ట్గా కథలో సింక్ అయింది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా కాస్త కూల్గా నడిచిపోతుంది. డాకు ఆరా అయితే ఫస్ట్ హాఫ్ అంతా కనిపిస్తుంది. అసలు హీరో బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్న ఉత్సాహం అయితే ప్రేక్షకుల్లో కలుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు యాక్షన్ బ్లాక్స్ ఫస్ట్ హాఫ్లో కనిపిస్తాయి. అలా అని అవన్నీ ఫుల్ లెంత్ యాక్షన్ బ్లాక్స్ కాదు. హీరోయిజం ఎలివేషన్ల కోసం ప్రత్యేకంగా రాసి పెట్టుకున్న సీన్లు అవి. ఈ సీన్లలో ఫలానా సీన్ వర్కౌట్ అవ్వలేదు అన్న పరిస్థితి అయితే ఎక్కడా లేదు. అన్నీ కూడా బాగున్నాయి. హీరోయిజం ఎలివేషన్లు బాగా వర్కౌట్ అయ్యాయి. అయితే ఇంటర్వెల్ సీన్లో మాత్రం విక్రమ్ సినిమా ఛాయలో కనిపిస్తాయి. విక్రమ్ సినిమాలో కమల్ హాసన్ ఇంట్లో ఓ ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది కదా, అచ్చం అలాంటి ఎపిసోడే ఈ సినిమాలోనూ ఉంది. విక్రమ్లో కమల్ హాసన్ తన మనవడి కోసం పాలు కాస్తారు కదా, అచ్చం అలాంటి సీన్ ఈ సినిమాలోనూ ఉంది. విక్రమ్ సినిమాలో ఆ సీన్ అయితే ఆడియన్స్కు కనెక్ట్ అవుతుంది, కానీ ఈ సినిమాలో ఈ సీన్ అయితే నాకు పెద్దగా ఇంప్రెసివ్గా అనిపించలేదు. ఈ విషయాన్ని పక్కన పెడితే ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎంగేజింగ్గానే నడిచింది. సెకండ్ హాఫ్లో ఏం ఉండబోతుందా అన్న రీతిలో చూపించారు. పవర్ఫుల్ విలన్గా Bobby Deol entry interval scene వద్దే ఉంటుంది. ఇక సెకండ్ హాఫ్లో అసలు కథ మొదలవుతుంది. చంబల ప్రాంతం, అక్కడి జనాల కష్టాలు, బాధలు, వాళ్ళు పడే పాట్లు, వెట్టి చాకరీ, ఇలా సీన్లు అన్నీ కూడా balayya గత సినిమాల్లో చాలా వరకు కనిపించినా ఈ సినిమాకు balayya గత సినిమాలకు ఓ స్పష్టమైన తేడా ఉంది. సెంటిమెంట్ పండడం కోసం, ఎమోషన్స్ వర్కౌట్ అవడం కోసం ఈ daaku maharaaj సినిమాలో పిల్లలకు సంబంధించిన సీన్లని ఎక్కువగా వాడుకున్నారు. సినిమాలో చిన్ని పాత్రలో ఓ పాప ఉంది కదా, ఆ పాప క్యారెక్టర్ ఫస్ట్ హాఫ్లోనే ఎక్కువగా ఉంటుంది. సెకండ్ హాఫ్లో మరో అమ్మాయి పాత్ర ఉంటుంది. కొన్ని కొన్ని సీన్లలో అయితే ఆ అమ్మాయి సీన్లు చూస్తే నాకైతే కంట్లోంచి అనుకోకుండానే నీళ్లు రావడం స్టార్ట్ అయింది. అలా అని ఆ అమ్మాయిని వేధించే సీన్ కాదు అది. ట్విస్ట్ ఏమీ కాదు కాబట్టి ఆ సీన్ను వివరించాలనుకుంటున్నాను. ఆ అమ్మాయి గేటు వద్ద ఉన్న సెక్యూరిటీని తప్పించుకుని మరీ పరిగెత్తుకుంటూ వెళ్ళి గార్డెన్లో పూల మొక్కలపై పడుతున్న నీళ్లను దోసిట పట్టుకుని వాటిని తాగుతూ ఉన్న సీన్ అయితే నా మనసుకు టచ్ అయింది. ఆ సంగతిని వదిలేస్తే సెకండ్ హాఫ్లోనే డాకు క్యారెక్టర్ ఎంట్రీ ఉంటుంది. హీరో డాకుగా ఎందుకు మారాల్సి వచ్చిందన్న దానికి బలమైన కారణాన్ని చూపించారు. వాస్తవానికి సెకండ్ హాఫ్లో వచ్చే flash back episode work out అయిన balayya సినిమాలన్నీ హిట్లే. ఈ సినిమాలోనూ ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ బాగానే వర్కౌట్ అయింది. సెకండ్ హాఫ్ కూడా బాగుంది. కాకపోతే క్లైమాక్స్ మాత్రం రొటీన్. అఫ్కోర్స్ అంతకు మించి ఇలాంటి మాస్ మసాలా సినిమాల్లో కొత్తగా ఉండే క్లైమాక్స్ను ఎక్స్పెక్ట్ చేయలేం. మొత్తానికి ఓ రొటీన్ క్లైమాక్స్తో సినిమాకు ఎండ్ కార్డు పడుతుంది. ఇక ఈ సినిమాలోని ప్లస్ పాయింట్ల గురించిన విషయానికి వద్దాం. ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ balayya కు ఇచ్చిన మాస్ ఎలివేషన్స్. ఫస్ట్ హాఫ్లో కొన్ని, సెకండ్ హాఫ్లో ఇంకొన్ని అంటూ లెక్కలు వేసుకుని మరీ ప్రతి పావు గంటకు ఒకసారి balayya కు ఇచ్చిన మాస్ ఎలివేషన్స్ అయితే థియేటర్లలో మోత మోగిస్తాయి. ప్రత్యేకించి సెకండ్ హాఫ్లో వచ్చే daaku maharaaj ఎపిసోడ్స్కు ఫ్యాన్స్ విజిల్ కొట్టడం గ్యారంటీ. ఆ రేంజ్లో balayya ఎలివేషన్లు ఉన్నాయి. పంచ్ డైలాగులు కూడా అదిరిపోయాయి. ఆయా సీన్లకు కరెక్ట్గా యాప్ట్ అయ్యాయి. ఇక ఈ సినిమాకు రెండో మేజర్ ప్లస్ పాయింట్ తమన్ ఇచ్చిన బీజిఎం. సోషల్ మీడియాలో ఓ మీమ్ తెగ వైరల్ అవుతుంది కదా, రజనీకాంత్కు బక్కోడు, balayya కు బండోడు అని. ఆ మీమ్ నూటికి నూరు శాతం నిజం. ఈ సినిమాలో ఉన్నది మూడే పాటలు. ఒకటి చిన్ని పాట, రెండోది దబిడి దిబిడి పాట, మూడోది డాకు బ్యాక్గ్రౌండ్ సాంగ్. ఈ మూడు పాటల సంగతి పక్కన పెడితే తమన్ ఈ సినిమాకు ఇచ్చిన బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. హీరోయిజం ఎలివేషన్స్ వచ్చినప్పుడు, మాస్ సీన్లు వచ్చినప్పుడు, ఫైట్ సీక్వెన్స్లు వచ్చినప్పుడు తమనైతే అర్పించేశాడు. సౌండ్ బాక్సులు జాగ్రత్త అంటూ తమన్ ఇచ్చిన వార్నింగ్ను థియేటర్ల యజమానులు మరీ మరీ గుర్తుంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఆ రేంజ్లో బీజిఎం ఉంది. ఇక్కడే ఓ విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సీన్లు తేలిపోతే, సీన్లలో పసలేకపోతే బీజిఎం ఎంత ఇచ్చినా సరే అది సూట్ అవ్వదు. ఈ సినిమాలో సీన్లు వర్కౌట్ అయ్యాయి. ఆ సీన్లకు తమన్ ఇచ్చిన బీజిఎం కూడా అదిరిపోయింది. ఇక ఈ సినిమాకు మూడో major plus point flashback episode. Aditya three six nine సినిమాలో గెటప్ను తీసుకొచ్చి మరి ఈ సినిమాలో పెట్టారని కాదు, కానీ ఆ గెటప్ చుట్టూ అల్లుకున్న కథ కూడా కనెక్టింగ్గా ఉంది. డ్రగ్సో, మాఫియానో, మైనింగో ఇలా ఏదో ఒక సమస్య గురించి సినిమా ఉంటుందిలే అనుకుంటాము, కానీ అంతర్లీనంగా ఈ సినిమాలో మరో సమస్య గురించి తెర మీదకు తెచ్చారు. అసలు డాకు పోరాటం అంతా కూడా ఆ సమస్య గురించే. ఆ ఎపిసోడ్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. ప్రత్యేకించి డాకు గెటప్లోకి balayya మారిపోయాక వచ్చే సీన్లు అయితే ఫ్యాన్స్కు మెంటల్ ఎక్కించడం ఖాయం. ఇక ఈ సినిమాకు సంబంధించిన నెగిటివ్ అంశాల గురించి చెప్పుకోవాల్సి వస్తే నాకైతే రెండే రెండు అంశాలు కనిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది వీక్ విలనిజం. ఎస్, బాబీ డియోల్ పాత్రను పవర్ఫుల్గా చూపించారు. ఎంత క్రూరుడు అన్నట్టుగా సీన్లను చూపించారు. అడవి జంతువులను వేటాడే సీన్లతో బాబీ డియోల్ పాత్రను తెర మీద పరిచయం చేసిన తీరును చూస్తే వామ్మో, ఇంత పవర్ఫుల్గా చూపించారంటే హీరోకు విలన్కు మధ్య టఫ్ ఫైట్ ఖాయమని నేను అనుకున్నాను. నిజానికి లెజెండ్ సినిమాలో మాదిరిగా విలనిజం పవర్ఫుల్గా ఉండి ఉంటే ఈ సినిమా మరో లెవెల్లో ఉండేది. బాబీ డియోల్ పాత్రను ఇంకాస్త పవర్ఫుల్గా రాసుకుని ఉంటే బాగుండేది. బాబీ డియోల్ కాకుండానే ఇంకా మరో ముగ్గురు విలన్లు కూడా ఈ సినిమాలో ఉన్నారు, కానీ వాళ్ళ పాత్రలు కూడా ఈజీగా తేలిపోయాయి. balayya ముందు వాళ్ళ విలనిజం సరితూగలేదు. ఢీ అంటే ఢీ అనేలా, హీరో వర్సెస్ విలన్ అనేలా సినిమా ఉంటే వేరే లెవెల్లో ఉండేది. ఇక మరో మైనస్ పాయింట్ రొటీన్ కథ, రొటీన్ క్లైమాక్స్. అవును, మనం మొదట్లోనే చెప్పుకున్నట్టుగా ఇది పక్కాగా రొటీన్ కథే. balayya మార్కు ట్రాక్లోనే రాసుకున్న కథ ఇది. balayya మార్కు కథలకు కాస్త పాప సెంటిమెంట్ను జోడించిన కథ ఇది. ఒకే ఒక్క ట్విస్ట్ అయితే ఉంది. అది షాకింగ్గా అనిపించదు, కానీ సర్ప్రైజింగ్గా మాత్రం అనిపిస్తుంది. ఆ ఒక్క ట్విస్ట్ మినహా మిగిలిన కథనంతా కూడా ముందే ఆడియన్స్ ఊహించేయగలరు. ఈ సినిమా క్లైమాక్స్ కూడా రొటీన్గానే ఉంది. హీరో ఈజీగా టాస్క్ను పూర్తి చేసినట్టు ఉంటుంది. ప్రేక్షకుల్లో టెన్షన్ కలిగేలా సీన్లు రాసుకుని ఉంటే క్లైమాక్స్లో కూడా ఎమోషన్స్ వర్కౌట్ అయ్యాయి. ఈ విషయంలో దర్శకుడు ఇంకాస్త కొత్తగా ఆలోచించి ఉంటే బాగుండేది. భగవంత్ కేసరి సినిమాలో శ్రీలీలతో కలిసి balayya ఫైట్ చేస్తారు కదా, అది కొత్తగా అనిపించింది. అలా కాకపోయినా ఇంకెలా అయినా సరే విభిన్నంగా ఆలోచించి ఉంటే సినిమా మరో లెవెల్లో ఉండేది. ఇక ఫైనల్గా చెప్పుకోవాలంటే ఈ సినిమా అయితే బాగుంది. హిట్ టాక్ను తెచ్చుకుంటుంది. కలెక్షన్లు కూడా బాగానే వస్తాయి. సంక్రాంతి విన్నర్ రేసులో ఈ సినిమా ఖచ్చితంగా నిలుస్తుంది. daaku maharaaj సినిమా ఫస్ట్ హాఫ్లో కానీ సెకండ్ హాఫ్లో కానీ ఎక్కడ కూడా కథ బోర్ కొట్టదు. ఎంగేజింగ్గానే సినిమా ఉంటుంది. కానీ నాకు కొత్త కథ కావాలి, balayyaను కొత్త కథలో చూడాలి, రొటీన్గా ఉండకూడదు అని కోరుకునే ప్రేక్షకులకు మాత్రం ఈ సినిమా అంతగా నచ్చకపోవచ్చు. నేను balayya మార్కు సినిమాను ఎంజాయ్ చేయాలి, పక్కా మాస్ మసాలా సినిమాను చూడాలి, ఫైట్లు ఉండాలి, ఎలివేషన్లు ఉండాలి, balayya స్టైల్ ఆఫ్ సినిమాను చూడాలని ఆశించే వారికి మాత్రం ఈ సినిమా పక్కాగా నచ్చుతుంది. అదే సమయంలో మొన్ననే విడుదలైన game changer సినిమా కంటే కూడా ఈ సినిమా చాలా చాలా బాగుంది. game changer సినిమాలో ఫ్యాన్స్ ఏవైతే ఎక్స్పెక్ట్ చేశారో అవేమీ లేవు. ఈ daaku maharaaj సినిమాలో మాత్రం ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసిన అంశాలన్నీ కూడా ఉన్నాయి. మొత్తానికైతే game changer సినిమా కంటే daaku maharaaj సినిమా బాగుందనే చెప్పాల్సి ఉంటుంది. ఇదండి daaku maharaaj సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.